Garlapati Ramayya Lakshmamba పుత్రుడైన రామకృష్ణుడు చిన్నప్పటి నుంచే రాలుగాయి. చదువంటే శ్రద్ధ లేదు. సాటివారితో గొడవలు తెచ్చేవాడు. తెగ అల్లరి చేసేవాడు. వట్టి దుందుడుకు, భయమన్నది ఎరుగడు. అమ్మానాన్నల మాట వినేవాడే కాదు. అల్లరి చిల్లరిగా తిరిగేవాడు. ఒకరోజు రామకృష్ణుడు వీధుల వెంట తిరుగుతుంటే తనకొక సన్యాసిని చూశాడు. అతన్ని చూసిన ఆ సన్యాసికి అతని మీద ఎందుకో ముచ్చటేసి దగ్గరకు రమ్మని పిలిచాడు.
నీకు కాళికాదేవిని చూడాలి అని ఉందా?
అని అడిగాడు.
లక్షసార్లు చూశాను ఆ గుడిలో రాతి బొమ్మని, మళ్ళీ చూసేందుకేముంది?
నిర్లక్ష్యంగా చెప్పాడు రామకృష్ణుడు.
బొమ్మని కాదు, అమ్మనే. నిజంగా కాళీమాతని చూస్తే నువ్వు తట్టుకోలేవులే. భయంకరంగా ఉంటుంది కాళీ, జడుసుకుంటావు.
కవ్విస్తున్నట్లే అన్నాడు ఆ సన్యాసి.
భయమా, జడుపా, నాకా?
అని పౌరుషంగా చూశాడు ఆ సన్యాసి వైపు.
అలా అయితే చూపించు నాకు. ఎంత భయంకరంగా ఉంటుందో నేను కూడా చూస్తాను.
అన్నయ్ సవాలు విసిరాడు రామకృష్ణుడు. పట్టుదల వచ్చి ఎలాగైనా ఆ భయంకర రూపాన్ని చూసి తీరాలనిపిస్తుంది అతనికి.
జగదాంబ అలా తేలికగా కనపడిపోతుందేమిటి?
నవ్వాడు.
మరెలా కనపడుతుంది? ఏం చేస్తే కనపడుతుంది చెప్పు. నీ మాటలు ఎంతవరకు నిజమో నేను చూసి తేల్చుకోవాలి. కాళీ ఎంత భయంకరమో పరీక్షించాలి.
అని అన్నాడు రామకృష్ణుడు.
నేను నీకో మంత్రం చెబుతాను. ఆలయంలో కూర్చుని 1008 సార్లు జపించాలి. నీకైతే తొందరగానే దర్శనమిస్తుందిలే. తీరా అంబ కనిపించేసరికి భయపడకే.
అంటూ మంత్రం ఉపదేశించాడు సన్యాసి. లేడికి లేచిందే పరుగన్నట్లు రామకృష్ణుడు Kalika Devi ఆలయానికి బయలుదేరాడు. ఆ కోవెల ఊరవతల ఉంది. విజయదశమికి తప్ప ఊరివారు అటువైపు చూడరు, పట్టించుకోరు. అందుచేత ఆ దారి నిర్జనంగానూ తుప్పలు మొక్కలు పెరిగి ఉంది. పాములు స్వేచ్ఛగా తిరిగేలా అణువుగా ఉంది. కాని రామకృష్ణుడు కొంచెమైనా జంకకుండా కాళికామాత ఆలయానికి చేరుకుని కొలనులో మునిగి దేవీ విగ్రహం ముందు కూర్చొని దీక్షగా మంత్రం జపించసాగాడు.
చీకటి పడుతోంది. కీచురాళ్లు అరుపులు మొదలుపెట్టాయి. రాత్రవుతున్న కొద్దీ ఆ నిర్జన ప్రదేశంలో నక్కల ఫూలలు, గుడ్లగూబల అరుపులు వినిపిస్తున్నాయి. తమ కొడుకు కోసం వెతుకుతున్న తల్లిదండ్రులు రామకృష్ణుడు ఇలాంటి భయంకరమైన ప్రదేశంలో ఉండొచ్చునని ఊహించక ఇటువైపు రానేలేదు. అర్ధరాత్రవుతోంది. అంధకారమైంది. కాళికామాత ఆలయంలో రామకృష్ణుడు కళ్ళు మూసుకొని దీక్షతో దేవీ స్వరూపాన్నే మనసులో నిలుపుకుని మంత్రం జపించసాగాడు. ఆ బాలుడి మీద అప్పటికి దయగలిగి కాళీమాత ప్రత్యక్షమయ్యింది.
రామకృష్ణ, నీ దీక్షకు మెచ్చితిని, పట్టుదలకు పరమానందము చెందితిని. నీకొక వరము ప్రసాదించుచున్నాను. ఏమి కావలైనో కోరుకో.
అని అంది వాత్సల్యంగా. మహాతేజస్సుతో వెలిగిపోతున్న ఆ మాతను చూస్తూ చేతులు జోడించి ఆశ్చర్యంలోనూ ఆలోచనలోనూ పడిపోయాడు రామకృష్ణుడు కొన్ని క్షణాల పాటు.
ఓహో, కుర్రవాడివి కనుక ఏమి కావలీనో తెలిసికొనలేక తత్తరపడిపోవుచున్నట్లున్నావు. ఇడిచూడు, ఈ వెండిగిన్నెయందు పాలున్నవి. వీటిని తాగినా అఖండ విద్యావంతుడివవుతావు. ఈ వెండిగిన్నెయందు పెరుగు కలదు. దీనిని తాగినా అపర కుబేరుడివగుదువు. ఏది కావాలో కోరుకొనువో. విద్యయా, విత్తమా?
అని అడిగింది జగదాంబ.
రెండు గిన్నెలు నాకివ్వు అమ్మా, చూసి నిర్ణయించుకుంటాను.
అని రామకృష్ణుడు అడిగితే భవానీ ఆ గిన్నెలు రెండిటినీ ఇవ్వగా చిలిపి దూకుడు అయిన రామకృష్ణుడు రెండిటిలోని పాలు పెరుగులను చటుక్కున గొంతులో పోసుకొని తాగేశాడు. దాంతో ఆమెకు ఆగ్రహం కలిగి 100 శిరస్సులతో చేతులతో తన ఉగ్రరూపాన్ని దాల్చింది. ఆ భయంకర రూపాన్ని చూసి కూడా రామకృష్ణుడు కొంచెమైనా భయపడలేదు. సరికదా పకపకా నవ్వుతూ,
లోకమాత జగజ్జనని, నా సందేహమును తీర్చుము. ఒక్కటే ముక్కు రెండు చేతులు కలిగిన మాకే రొంపపడితే ముక్కు చీదుకొనుటకు చేతులు నొప్పులు పెట్టునే. 100 శిరస్సులు 100 ముక్కులు గల నీకు పడిసము పడితే ఎలా చీదుకుంటావు, ఏలాగా బాధపడతావో, ఏం చేస్తావో అని నా మనసులో అనుమానము కలిగినది.
అన్నాడు. అతని కొంటె ప్రశ్నకి, చిలిపి సందేహానికి దేవికి నవ్వొచ్చేసింది.
అది సరేలే, నేనొక గిన్నెలోనిది తాగమంటే నీవు రెండు గిన్నెలలోనివి ఎందుకు తాగితివి? నా పట్ల అంత నిర్లక్ష్యమా?
అని గద్దించింది.
రామకృష్ణుడు జగన్మాతకు మోకరిల్లి,
అమ్మా, నీవంటే నాకు భక్తియే, అలక్ష్యమేమాత్రమునూ లేదు. కేవలము విద్య వలన ధన సంపాదన చేయుట అసాధ్యము. కేవలము ధనము వలనను ప్రయోజనము స్వల్పమే. సర్వజ్ఞురాలివైన నీకు తెలియనిదేముంది తల్లి? మానవ జీవితము సక్రమముగాను సుఖముగాను ప్రయోజనకరముగాను సాగవలనంటే విద్య మరియు విత్తము రెండూ అత్యవసరమే కదా. లక్ష్మీ సరస్వతులిద్దరి ప్రసాదములలోనూ దేనిని తిరస్కరించినా తప్పే అన్న తలంపుతో అమ్మలగన్న అమ్మ అయినా మా అమ్మ ఈ పుత్రునియందు అభిమానముతో, వాత్సల్యముతో, కరుణతోనే రెండింటినీ అందించినదని భావించి రెండింటినీ త్రాగివేసి తిని. అమ్మా, నేను చేసినది నేరమే అయినచో తల్లిని కదా, ఆ తల్లి మనసుతో ఈ తప్పు కాయము
అని ప్రార్థించగా Kalika Devi హృదయము కరిగిపోయింది. అతని మీద కరుణ కలిగింది. అయితే అతని అవిధేయతకు శిక్ష పడాలి కదా, అందుకని
రామకృష్ణ, నీవు విద్వాంసుడవవుతావు. కాని vikatakaviగా మాత్రమే పేరు ప్రఖ్యాతలు, రాజగౌరవాలు పొందుతావు.
అని దీవించి అదృశ్యమైంది అమ్మ. ఇందువలనే అతను vikatakavi అయ్యాడు. ఏదేమైనా కోతి చేష్టలు చేసే కుర్రవాడు కవి కాగలడం అబ్బురమే కదా. ఇలాగా రామకృష్ణుడు కవిగా అయ్యాడు.